ఎట్లా చూస్తుందంటే భూతద్దంలో పెట్టి చూసినట్టు చూస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు అమ్మవారి స్వరూపంతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సూచికం చూపిస్తూ ఉంటారు. సూచికం అంటే ఏమంది? బాలా త్రిపుర సుందరి అంటే ఇట్లా బాలుడు, మాతలు, అట్లా వాళ్ళ మీద జ్ఞానాన్ని, బుద్ధిని, తర్వాత ఆయురారోగ్యాన్ని ఇవ్వడానికి అమ్మవారు ఈ స్వరూపాన్ని ఎత్తింది. అంటే తొమ్మిది అవతారాల్లో మొదటి అవతారము మనకు బాలా త్రిపుర సుందరి అవతారం. ఈ అవతారంతో మనకి ఈరోజు అమ్మవారు స్వరూపంతో ఈరోజు పూజా కార్యక్రమం అనేటువంటిది మనం జరిపించుకున్నాము. సమయాసీతమైంది కాబట్టి తక్కువలో కుదించిన, రేపటి నుంచి మాత్రం ఎంత చేసినా పొడిగించాల్సింది. రేపటి నుంచి ఉదయము ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది ఉదయము. సాయంకాలము ఎగ్జాక్ట్గా ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు అంటే అక్కడ అమ్మవారు ఈరోజే కూర్చోబెట్టడం కాబట్టి కొంచెం ఆలస్యమైంది. ఇక రేపు కూడా గట్లనే వస్తాడు అనుకోకండి, సమయానికి వస్తాము. ఏడు గంటలకు ఇక్కడ కార్యక్రమం అనేటువంటి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారం రోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము, అదే రోజు అన్నదాన కార్యక్రమము. ఆనాడు జనంత మహిళలు సహకరించి మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి రమ్మని చెప్పి ఇక్కడ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. ఇక మహిళలకే ఛాన్స్ ఇచ్చారు కదా అని మీరు చేయకుండా ఉండకండి, మీరు చేయాల్సిందే, మీకు తెలిసిన వాళ్ళను పిలవాల్సిందే. ఆ విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. అదేవిధంగా ముప్పయో తారీఖు మంగళవారం రోజున శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు మన మంటపానికి వస్తున్నారు. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారు ఇక్కడ వస్తారు. అందరూ కూడా పన్నెండు గంటల సమయం వరకు ఇక్కడ ఉండాలి. నాకు ఈ కార్యక్రమం ఉంది, నాకు ఈ బిజినెస్ ఉంది, నాకు ఈ రాజకీయం ఉంది, ఏ ఉన్నా సంబంధం లేదు. ఆనాడు ఒక్కనాడు కేటాయించండి. సభ్యత్వము అమ్మవారి అనుగ్రహం కోసం ఉంటే ఉండుండి, లేదా అమ్మవారి అనుగ్రహం మాకు అవసరం లేదు అని అంటే మీ ఆలోచన. స్వామివారు మొదటిగా ఏనాడు ఇచ్చింది మనకు డేటు? ఇరవై తొమ్మిదో నాడు, అంటే పెద్ద బతుకమ్మ నాడు. పెద్ద బతుకమ్మ నాడు చేస్తే మొత్తం లుంగిలే కనబడతాయని చెప్పేసేసి వద్దు అని చెప్పిన.
దానితో పాటు సాకారం చేసేటువంటి కళ రావాలంటే మాతలు కావాలి. మాతలు కావాలని చెప్పేసి మేము మళ్ళా ఇంకో రోజు ఎక్స్చేంజ్గా తీసుకున్నాము. మీకోసం తీసుకున్నందుకు మీరు ఒక కొంతమందిని ఎక్కువ తెచ్చుకొని స్వామివారి ముంగడ కనబడేటట్టుగా చూడండి. అర్థమైందా? జగదంబ విశ్వపాలిని మాతాకి, భోల్ భవానీ మాతాకి జై. జగదంబ జై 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 జగదంబ జగదంబ విశ్వపాలిని మాతా కీ బోల్.